స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో చెప్పిన ఆరోగ్యం, సంపద, సంతోషం అనే లక్ష్యాలకు కుప్పం చిరునామాగా మారాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. అందుకు ప్రణాళికలు రచించామన్న ఆయన వాటిని అందిపుచ్చుకుని పైకి ఎదగాలని నియోజకవర్గ ప్రజలకు సూచించారు. ఈ సందర్భంగా ఐదు వందల యాభై కోట్లతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రజా సమస్యల పరిష్కారానికి జన నాయకుడు పేరుతో వినూత్న కార్యక్రమం ప్రారంభించారు.
సొంత నియోజకవర్గం కుప్పంలో సీఎం చంద్రబాబు రెండో రోజు విస్తృతంగా పర్యటించారు. తొలుత పార్టీ కార్యాలయంలో జననాయకుడు పేరుతో ప్రత్యేక వెబ్సైట్ను సీఎం ప్రారంభించారు. ప్రజల నుంచి నేరుగా అర్జీలు స్వీకరించారు. అనేక సమస్యలకు అప్పటికప్పుడే పరిష్కారం చూపించారు. జననాయకుడు వెబ్సైట్ ద్వారా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తమ దృష్టికి తెచ్చిన సమస్యలను నిర్ణీత సమయంలో పరిష్కారం చూపుతామన్నారు. ఇందుకోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
జననాయకుడనే పోర్టల్ నేను ఎమ్మెల్యేగా ఇక్కడ పెట్టుకున్నాను. నా పిఏ ఉంటాడు, ఒక పక్క మా రాజకీయ నాయకులు కూడా ఉంటారు, ఇంకో పక్క గవర్నమెంట్ కాడా ఉంటుంది. ఏవైతే జెన్యున్ ప్రాబ్లమ్స్ అన్ని పరిష్కారం చేయడానికి పీజీఆర్ఎస్ దానికి వెళ్తాయి, ఆ పోర్టల్కి వెళ్ళిపోతాయి. నాకు రియల్ టైం గవర్నెన్స్ ఇంటిగ్రేట్ అవుతుంది. అందరికీ స్టాండర్డ్స్ ఫిక్స్ చేస్తున్నాం. ఏ అర్జీ వచ్చినా ఎన్ని రోజుల్లో పరిష్కారం చేయాలని, ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్, ఫైనాన్షియల్ అయితే ఈ టైం, ఒకవేళ రిసోర్సెస్ లేకపోతే ఏ విధంగా చేయాలని ఆలోచించుకుంటా ప్రాధాన్యత క్రమంలో. నాన్ ఫైనాన్షియల్ జెన్యున్గా ఉంటే, చట్టపరంగా ఉంటే నో నెగోషియబుల్, జీరో టాలరెన్స్, అన్ని పరిష్కారం చేస్తాం. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఇవన్నీ కూడా రికార్డ్ చేసిన తర్వాత ఇవి నేరుగా గవర్నమెంట్ సమస్యలన్నీ పీజీఆర్ఎస్కి వెళ్తాయి. నేను ఎమ్మెల్యేగా చేయవలసిన బాధ్యతలుంటే నాకు వస్తాయి. మూడోది, పార్టీ అధ్యక్షుడిగా రావాల్సిన పార్టీ వాళ్ళు సరిగా లేరు అవి ఇవి అని రిపోర్ట్ చేస్తే అవన్నీ పార్టీ అధ్యక్షుడిగా మళ్ళా వస్తాయి. ఇది కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. అందుకే ఇది ఒక వినూత్నమైన ప్రయోగం టెక్నాలజీలో. ఏదైనా ఒక నిర్దిష్టమైన సమయంలో ఆ సమస్య పరిష్కారం చేసి మళ్ళీ అతనికి ఇన్ఫార్మ్ చేయడం, చేయలేకపోతే ఎందుకు చేయలేకపోయాం కూడా చెప్తాం. ఇది నేను పెట్టినటువంటి వ్యవస్థ బాగా సక్సెస్ అయితే దీన్ని నేను అన్ని నియోజకవర్గాలకు రిప్లికేట్ చేసే పరిస్థితి వస్తుంది. ఇది ఒక మోడల్ కింద వస్తుంది. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఒక బాధ్యత తీసుకొని ప్రజా సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతారు, సుపరిపాలనకు ఏ విధంగా నాంది పలుకుతారు, ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటారు, ఆయన లేకపోయినా వాళ్ళ ఆఫీస్ ఏ విధంగా సమర్థవంతంగా వాళ్ళ సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తారనే దానికి ఇవన్నీ పెడుతున్నాం.
తర్వాత ఐదు వందల యాభై కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. Mother Dairy Fruit and Vegetable Private Limited సంస్థ శాంతిపురంలో నలభై ఒక్క ఎకరాల్లో అరవై వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో నూట ఐదు కోట్ల పెట్టుబడితో పరిశ్రమను ఏర్పాటు చేసేందుకు సీఎం సమక్షంలో ఒప్పందం కుదుర్చుకుంది. దీని ద్వారా నాలుగు వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయి. పద్దెనిమిది నెలల్లో ఫేజ్ వన్ పూర్తి చేయాలని లక్ష్యం నిర్దేశించిన సీఎం ఆ తర్వాత విస్తరణపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. నలభై ఎకరాల్లో మిల్క్ ప్రాసెసింగ్ తో పాటు ఇతర విభాగాల్లో రెండు వందల ముప్పై మూడు కోట్ల పెట్టుబడి పెట్టేందుకు శ్రీజ మిల్క్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఒప్పందం కుదుర్చుకుంది. దీని ద్వారా నాలుగు వేల మందికి ఉపాధి లభిస్తుంది. కుప్పంలో ఇరవై రెండు కోట్లతో ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అభివృద్ధికి సీఎం శ్రీకారం చుట్టారు. ఈ కాంప్లెక్స్ లో మినీ స్టేడియం, వివిధ క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేస్తామని సీఎం ప్రకటించారు. అదేవిధంగా తొంభై రెండు కోట్లతో కుప్పం మున్సిపాలిటీలో చేపట్టనున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, అలీ ప్రమాదేవి నేతృత్వంలో నలభై వేల చదరపడుగుల్లో ఏర్పాటు చేయనున్న మహిళా శక్తి గ్రీన్ ఎనర్జీ పార్క్ కి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. వీటితో పాటు వివిధ అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో సేంద్రియంగా పండించిన కూరగాయల్ని కొనేందుకు బిగ్ బాస్కెట్ సహకారం తీసుకుంటున్నట్లు తెలిపారు. మొత్తంగా కుప్పం నియోజకవర్గంలో చేపట్టిన పదిహేడు కార్యక్రమాలను మానిటరింగ్ చేయడానికి కూడా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు.
నేను ఎప్పుడు కూడా కుప్పం నాకు ఒక ప్రయోగశాల, ఇప్పుడు కాదు నలభై ఏళ్ల నుంచి నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కూడా నేను కుప్పంలో ప్రారంభించి రాష్ట్రం అంతా దాన్ని అమలు చేశాను. ఇప్పుడు కూడా అలాంటి ఆలోచనలు చేస్తున్నాను. నాకు ఏదైనా స్ఫూర్తి ఇస్తుందంటే అది కుప్పం ప్రజానీకమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఒకే ప్రిన్సిపల్ పెట్టుకున్నాను, సంపద సృష్టించడం, సంపద ద్వారా ఆదాయాన్ని పెంచడం, దీనివల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేయడం. అందుకే వెల్తీ హెల్తీ హ్యాపీనెస్ సొసైటీ నా ఆశయం. అది కుప్పమే చిరునామా కావాలి రాష్ట్రానికి అని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నా. అది చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత ముందుకు పోయే అవకాశం వస్తుంది. మీరు బాగుపడతారు, నాలో కూడా ఉత్సాహం పెరుగుతుంది. దానివల్ల ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఇక్కడ మంచి అభివృద్ధి కేంద్రంగా తయారు చేస్తాం. కుప్పం ప్రాంతాన్ని ఒక డైనమిక్ సెంటర్ గా తయారు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై హింద్.
ప్రతి కార్యక్రమాన్ని తాను నిరంతరం పర్యవేక్షిస్తానన్న సీఎం చంద్రబాబు మరో మూడు నెలల్లో మళ్లీ కుప్పం పర్యటనకు వస్తానని చెప్పారు. అప్పటికి అనుకున్న పనులు పూర్తి కావాలని స్పష్టం చేశారు.